ఆహారంపై చేరే కొన్ని రకాల ఫంగస్ల వల్లే ప్రపంచవ్యాప్తంగా 80% కాలేయ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఈ క్యాన్సర్ను బాగా ముదిరే వరకు గుర్తించడం కష్టమవుతోంది. దీంతో దీని బారిన పడిన వారిలో మరణాల రేటు ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో అమెరికాలోని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు ఈ క్యాన్సర్ను వేగంగా గుర్తించేందుకు జినోమ్ టెక్నిక్ను అభివృద్ధి చేశారు. 4 రోజుల క్రితం పుట్టిన ఎలుకలకు ఆఫ్లటాక్సిన్ అనే ఫంగస్ను ఎక్కించారు. ఎక్కించే ముందు ఒకసారి, 10 వారాల తర్వాత మరోసారి శాస్త్రవేత్తలు వాటి కాలేయం నుంచి డిఎన్ఏను సేకరించారు. శక్తివంతమైన జినోమ్ సీక్వెన్సింగ్ టెక్నిక్ ద్వారా వాటి జన్యుక్రమాన్ని పరీక్షించారు. ఆ ఫంగస్ ఎక్కించిన కొద్ది రోజులకే వాటి కాలేయ కణాల్లో జన్యు పరివర్తనం జరిగి క్యాన్సర్ కణితి ఏర్పడినట్లు గుర్తించారు. అయితే ఈ ఆఫ్లటాక్సిన్ ముఖ్యంగా ఆగ్నేయాసియా, సహారాకు ఆనుకుని ఉండే ఆఫ్రికా దేశాల్లో మొక్కజొన్న, బఠానీ, పాలు వంటి పలు ఆహార పదార్థాల్లో ఎక్కువగా ఉంటోందని శాస్త్రవేత్తలు హెచ్చరించారు. వాటిని బాగా వేడి చేసిన తర్వాతే తీసుకోవాలని సూచిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.